అందరికీ నమస్కారం. Welcome to B R K. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు ప్రముఖ మనీ పవర్ ట్రైనర్ అలాగే న్యూమరాలజిస్ట్ విశ్వక్ సేన్ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండి నమస్కారం అండి.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సో పుట్టబోయే పిల్లలకు ఆ జాతకం ప్రకారం ఎలాంటి పేర్లు పెడితే మంచి జరుగుతుంది వాళ్ళ ఫ్యూచర్లో?
అయితే మనకిప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సాధారణంగా ఒక న్యూబోర్న్ బేబీ పుట్టినప్పుడు ఎక్కువగా నక్షత్రం ఆధారంగా పేరు పెడుతూ ఉంటారు కదా, అది సహజంగానే జరుగుతుంది.
అవును.
అంటే ఏ నక్షత్రంలో పుట్టారు, ఎలా పేరు పెట్టాలి. మనకు ఎగ్జాంపుల్ మీరు చూడండి, ఇప్పుడు ఒక అబ్బాయి మృగశిర నక్షత్రంలో పుట్టాడు అనుకోండి, వాళ్లకు వి లెటర్తో పేరు పెట్టాలని మామూలుగా నక్షత్రం ఆధారంగా ఉంటుంది. కానీ న్యూమరాలజీ ఏం చెప్తుంది అంటే, మీ అబ్బాయి కానీ మీ అమ్మాయి కానీ ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుడుతున్నారో ఆ డేట్ చాలా ఇంపార్టెంట్. నక్షత్రంతో పాటు న్యూమరాలజీలో డేట్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఎగ్జాంపుల్, ఒక అబ్బాయి నైన్టీన్త్ రోజు పుట్టారు, అది ఏ మంత్ అయినా కానివ్వండి, నైన్టీన్త్ రోజు పుట్టినప్పుడు ఆ నైన్టీన్త్ నంబర్కి కొన్ని లెటర్స్ ఉంటాయి. అంటే ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ఒక్కొక్క లెటర్స్ న్యూమరాలజీలో స్పెసిఫిక్గా ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఎగ్జాంపుల్ నైన్టీన్త్ పుట్టిన అబ్బాయికి ఏ లెటర్తో పెట్టొచ్చు, ఐ లెటర్తో పెట్టొచ్చు, జే లెటర్తో పెట్టొచ్చు, వైతో పెట్టొచ్చు, సితో పెట్టొచ్చు, జీతో కానీ ఎల్ కానీ ఎస్ కానీ ఇలా కాంబినేషన్స్లో పెట్టొచ్చు. అయితే చాలామంది అలా పెట్టరండి, కేవలం ఆ నక్షత్రాన్ని చూసే పెట్టుకుంటారు.
అవును.
ఎప్పుడైతే న్యూమరాలజీ ఆధారంగా మీ డేట్ ఆఫ్ బర్త్లో స్టార్టింగ్ నంబర్ పవర్ని తీసుకుని గనక వాటికి ఏ లెటర్ వస్తుందో దాని అనుగుణంగా గనక మనం పెట్టుకోగలిగితే మన పిల్లల భవిష్యత్తు గోల్డెన్ లైఫ్ని చూస్తారు వాళ్ళు.
సో మీరు చెప్పినట్టు ఎవరైనా సరే ఆ నక్షత్రాన్ని బట్టి పేరు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఆల్రెడీ ఇప్పటికైతే న్యూమరాలజీ మీద అంత నాలెడ్జ్ లేని వాళ్ళైతే ఇప్పటివరకు చాలామంది అలానే పెడుతూ ఉంటారు కదా. ఆల్రెడీ అలా పెట్టిన తర్వాత ముందు మరి సరి చేసుకోవాలంటే ఏం చేయాలి?
అయితే మనకి ఎప్పుడైనా న్యూమరాలజీ ద్వారా పేరు సరిచేసుకోవాలంటే టెన్త్ క్లాస్ లోపు మనం మార్చుకోవచ్చమ్మా. ఎందుకంటే ఎప్పుడైతే మన టెన్త్ అయిపోతుందో మీకు ఒక ఎడ్యుకేషన్లో సర్టిఫికేట్ వచ్చేస్తుంది. సర్టిఫికేట్లో మళ్ళీ మార్చలేము, దానికి మళ్ళీ చాలా పెద్ద ప్రాసెస్, గెజిట్ ద్వారా వెళ్ళాలి. కాకపోతే మీ పిల్లలకి ఎవరైనా మీరు రాంగ్ నేమ్ పెట్టుంటే, మీ పిల్లల ఎడ్యుకేషన్లో డల్లున్నా, వాళ్ళంత షార్ప్గా లేకపోయినా, మీరు చెప్తున్నట్టు వినకపోయినా, స్టడీస్లో బాగా రాణించకపోయినా కూడా నేమ్ చేంజ్ చేసుకోవచ్చు, మీకు చాయిస్ ఉంది. కొంతమంది ఏమని అడుగుతారంటే, సార్ మొత్తం పేరు చేంజ్ చేయాలా, లేకపోతే దాంట్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటాయి? దాంట్లో టూ వర్షన్స్ ఉంటాయి.
న్యూమరాలజీ ఆధారంగా ఒకవేళ మీరు పెట్టిన పేరు గనక కరెక్ట్గా ఉంటే దానికి చిన్న చిన్న లెటర్స్ మార్చి అదే పేరు పెట్టేస్తాం.
ఓకే.
లేదు ఆ డేట్ ఆఫ్ బర్త్కి మీరు పెట్టిన పేరు మ్యాచ్ కావడం లేదంటే మొత్తం పేరుని మార్చి కొత్త పేరు ఇవ్వడం జరుగుతుంది. అది మీరు కనుక స్కూల్ రికార్డ్స్లో మీరు పెడితే అది సక్సెస్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే మనం కొన్ని పేర్లు విన్నప్పుడు మనలో ఉత్తేజాన్ని కలిగిస్తాయి, కొన్ని పేర్లు విన్నప్పుడు మనలో భయంకరమైన సంఘటనలు గుర్తొస్తాయి, కొన్ని పేర్లు విన్నప్పుడు మన శరీరం నాట్యం ఆడేలా ఉంటుంది.
అవును
మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చూడండి, మైకేల్ జాక్సన్ పేరు వినండి మీరు, మీకు ఒక రకమైన రిధమ్ మీ బాడీలో వస్తుంది వస్తుంది.
అవును, ఒక వైబ్రేషన్ వస్తుంది,
మీరు హిట్లర్ పేరు వినండి,
భయం వస్తుంది.
కాబట్టి పేర్లు చాలా చాలా ఇంపార్టెంట్. ఒక పేరులోనే అదృష్టం ఉంటుంది, పేరులోనే దురదృష్టం ఉంటుంది, పేరులోనే సక్సెస్ ఉంటుంది, పేరులోనే ఫెయిల్యూర్ ఉంటుంది. ఒక వ్యక్తి తను సక్సెస్ అవుతున్నాడంటే నైంటీ పర్సెంట్ పేరే కారణం.
అవునా? అయితే ఒక ఎగ్జాంపుల్ చెప్తారా?
మీరు బెస్ట్ ఎగ్జాంపుల్ చూడండి,
నేను అడుగుతాను క్వశ్చన్, మీరు చెప్పండి ఎగ్జాంపుల్.
ఆ బెస్ట్ ఎగ్జాంపుల్ చూడండి. నరేంద్ర మోడీ గారు పేదరికంలో పుట్టారు, ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఆయన మూడుసార్లు ప్రధానమంత్రి అయ్యారు. రాహుల్ గాంధీ గారు సంపన్న కుటుంబంలో పుట్టారు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నా కూడా తను ప్రైమ్ మినిస్టర్ కావడానికి ఇప్పటికీ స్ట్రగుల్ అవుతున్నారు. కారణం ఏంటో చూడండి. Narendra Modi eight by five code అంటే ఆయన ఎనిమిదో నంబర్ సిరీస్లో పుట్టారు. ఎనిమిదో నంబర్ is struggling number అయినప్పటికీ కూడా ఎలా ప్రధానమంత్రి అయ్యారు? డేట్ ఆఫ్ బర్త్ ఎంత రాంగ్గా ఉన్నప్పటికీ కూడాను పేరు కరెక్ట్గా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పవర్ఫుల్ ప్లేస్కి వెళ్తారు.
అంటే Eight struggling number అంటారా?
eight స్ట్రగ్లింగ్ నెంబర్ అండి, ఫార్టీ వన్ ఇయర్స్ తర్వాతే సక్సెస్ అవుతారు. కానీ నరేంద్ర మోడీ పేరు ద్వారానే సక్సెస్ అయ్యారు. ఆయన పేరులో ఫార్టీ వన్ నంబర్ ఉంది. ఫార్టీ వన్ అనేది జనాకర్షణ నంబర్ అండి, లైఫ్లో చాలా సక్సెస్ని ఇస్తుంది. అలాగే మీరు రాహుల్ గాంధీ పేరు కనుక తీసుకోగలిగితే రాహుల్ గాంధీ పేరులో థర్టీ సిక్స్ నంబర్ ఉంది. థర్టీ సిక్స్ లైఫ్లో చాలా హడల్స్ని ఇస్తుంది, చాలా ఇబ్బందిని కలిగిస్తుంది, అంత మంచి నంబర్ కాదు. రాహుల్ గాంధీ గారి date of birth very powerful, nineteenth రోజు పుట్టారు, కానీ పేరు ఆ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా మ్యాచ్ కాలేదు. కాబట్టి మీ పిల్లలకి మీరు పేర్లు పెట్టేటప్పుడు ఈ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా మీరు పేర్లు పెడుతున్నారా లేదా చూడండి. ఎందుకంటే తల్లిదండ్రుల ఆశలన్నీ వాళ్ళ బిడ్డల మీదే ఉంటాయి కదా. మరి మీ పిల్లలకు మనం చూస్తుంటాం, కొంతమంది సడన్గా మధ్య ఏజ్లో చనిపోతారు.
అవును.
కొంతమంది కనుక మనం గమనిస్తే తల్లిదండ్రులు బ్రతుకుండంగానే వాళ్ళ పిల్లలు చనిపోతారు. అది ఎంత బాధాకరం. అది హెల్త్ ఇష్యూస్ రావడానికి కానీ వాళ్ళ లైఫ్లో సక్సెస్ కాకపోవడానికి పేరు చాలా ఇంపార్టెంట్ అండి. అందుకోసం మీరు చూడండి, కమల్ హాసన్ పేరు కూడా ఒరిజినల్ నేమ్ అది కాదండి.
పార్థసారథి శ్రీనివాసన్ అనేది ఆయన ఒరిజినల్ నేమ్, కానీ ఆయన కమల్ హాసన్తో పాపులర్ అయ్యాడు. ఎప్పుడైతే నేమ్లో వైబ్రేషన్ చేంజ్ అవుతుందో, సౌండ్ ఫ్రీక్వెన్సీ మారుతుందో అప్పుడు సక్సెస్ అవుతారు. మీరు ఏఆర్ రెహమాన్ ఒరిజినల్ పేరు అది కాదండి, దిలీప్ ఆయన పేరు. ఎప్పుడైతే దిలీప్ నుంచి రెహమాన్గా మారారో ఆ ఫ్రీక్వెన్సీ మారింది.
అవును, నేను విన్నాను ఇది చాలా ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఆ పేరుతో సక్సెస్ అవ్వరు అని వాళ్ళకు సూట్ అయ్యే ఒక పేరు పెట్టుకొని ఇంకా నార్మల్గా మొత్తం పబ్లిక్ సిటీలో కూడా ఆ పేరే ఇస్తారు.
బెస్ట్ ఎగ్జాంపుల్ మెగాస్టార్ చిరంజీవి గారు ఒరిజినల్ నేమ్ శివశంకర్ వరప్రసాద్ నుంచి మెగాస్టార్ చిరంజీవిగా మారారు. అదేవిధంగా మీరు మోహన్ బాబు చూసుకుంటే భక్త వత్సల నాయుడు. రజనీకాంత్ పేరు కూడా అది కరెక్ట్ కాదు, శివాజీరావు గైక్వాడ్ ఒరిజినల్ పేరు. రజనీకాంత్ అనేది ఫిలిం నేమ్ అండి. అంటే ఎప్పుడైతే మన పేరులో వైబ్రేషన్ చేంజ్ అవుతుందో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. కొంతమంది అడుగుతారు, సార్ ఇప్పుడు మాకు ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చాయి, మరి ఇప్పుడు మార్చుకోవచ్చా అని అడుగుతారు. మీరు పేరు మార్చుకోవాల్సిన అవసరం లేదండి, దాంట్లో చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ మీకు రంగారావు అనే పేరుంది, మేము టోటల్ పేరునే మార్చమండి, ఎక్కడో ఒక లెటర్ పెంచడమో తగ్గించడమో జరుగుతుంది అంతే. అయితే మన బేబీస్కి మనం పేరు పెట్టేటప్పుడు కొన్ని బ్యాడ్ వైబ్రేషన్స్ ఉన్న పేర్లు తీసుకోకూడదండి. మీరు బెస్ట్ ఎగ్జాంపుల్ అబ్బాయిలకు పేర్లు పెట్టేటప్పుడు పేర్లలో సాడ్ అనే సౌండ్ కానీ, బ్యాడ్ అనే సౌండ్ కానీ, నిల్ అనే సౌండ్ కానీ, కిల్ అనే సౌండ్ కానీ ఇటువంటివి ఉండకూడదు.
ఉండకూడదు.
మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను చూడండి. అనిల్ అనే సౌండ్లో నిల్ అనే సౌండ్ ఉంది, నిఖిల్ అనే పేరులో కిల్ అనే సౌండ్ ఉంది.
నీళ్ళు ఉంది.
అందుకోసం నిఖిల్ హీరో ఉన్నాడు కదా, సిద్ధార్థ్ అని పెట్టుకున్నాడు చూడండి. నిఖిల్ తర్వాత నిఖిల్ సిద్ధార్థ్ అని పెట్టుకున్నారు. కాబట్టి ఇటువంటి సౌండ్ వైబ్రేషన్స్ లేకుండా పెట్టుకోవాలి. అదే అమ్మాయిలకు పేర్లు పెట్టేటప్పుడు, గర్ల్స్కి పేర్లు పెట్టేటప్పుడు ఎక్కువగా చాలామంది నదుల పేర్లు పెడుతుంటారు, పక్షుల పేర్లు పెడుతుంటారు, పర్వతాల పేర్లు పెడుతుంటారు. ఇలా పెట్టకండి, ఇది మంచిది కాదు.
నర్మదా, గంగా అని పెట్టుకుంటారు.
కొంతమంది పాముల పేర్లు పెడుతుంటారు. అదే నాగిని కానివ్వండి, హంస కానివ్వండి, కృష్ణ కానివ్వండి, హిమాద్రి కానివ్వండి, ఇటువంటివి పెట్టకూడదండి పేర్లు. ఇంకోటి, ఎంత మంచి పవర్ఫుల్ పేర్లు పెట్టుకున్నా తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమతో నిక్ నేమ్స్తో పిలుస్తారండి. బుజ్జి, కన్నా, నాని, పండు, bit, all nick names are negative vibrations.
అవును. ఓహో.
కాబట్టి మీరు పిల్లలకి ఎప్పుడైతే మంచి పేర్లు పెడతారో వాళ్ళ లైఫ్లో చాలా బాగా సక్సెస్ అవుతారు. చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే మా పిల్లలకి ఆస్తులు సంపాదించి ఇవ్వాలి అని అనుకుంటారండి. మీ పిల్లలకు మీరు నిజమైన ఆస్తి ఇవ్వాలి అంటే ఒక గుడ్ ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్తో కూడిన పేరు ఇవ్వండి. ఎందుకంటే టోటల్ యూనివర్స్ అంతా కూడా ఎనర్జీ వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీ మీదే నడుస్తుంది. మనం ఒక పేరుని పలికేటప్పుడు ఆ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతుంది.
అంటే ఇప్పుడు న్యూమరాలజీలో పేరు పెట్టే ముందు నక్షత్రాన్ని చూస్తారు, డేట్ ఆఫ్ బర్త్ చూస్తారు అన్నారు. మీరంతా మీరు అన్నట్టు ఓన్లీ డేట్ చూస్తారు.
ఎస్,
సో న్యూమరాలజీ అంటే ఏ మంత్లో పుట్టాము, ఏ ఇయర్లో పుట్టాము, so year and month consider చేయడానికి వీల్లేదా?
డేట్, మంత్, ఇయర్ అంతా కూడితే ఒక నంబర్ వస్తుంది, దాన్ని డెస్టినీ అంటారు. మీరు ఏ డేట్లో అయితే పుడతారో దాని బర్త్ నంబరు, ఎండింగ్ వచ్చేది డెస్టినీ అంటారు. రెండు కాంబినేషన్లో ప్లస్ నక్షత్రాన్ని కూడా పరిగణలోకి తీసుకొని మనం అన్ని విషయాల్ని కనుక పరిగణలోకి తీసుకొని పెట్టగలిగితే అప్పుడు ఆ బేబీకి పవర్ఫుల్ నేమ్ వస్తుంది. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు మీరు గోల్డెన్ ఆపర్చునిటీస్ ఇవ్వాలి, వాళ్ళు మంచి సక్సెస్ఫుల్గా ఇవ్వాలి అంటే న్యూమరాలజీ ద్వారా పేరు పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. Thank you very much అండి.
Thank you so much అండి.